శనీశ్వరుడు మనల్ని ఎందుకు పీడిస్తున్నాడు? శని శని బాధ నుంచి తొలగిపోవాలన్న ఆర్థిక నష్టం, ధన నష్టం, మళ్ళీ ఆయురా ఆయురారోగ్యం నష్టాలు కానీ, అంటే ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండకపోవటం వల్ల మన శని అనేది ఉంటుంది. పిల్లలు ఎదగపోవటం, ఇంట్లో చికాకులు, వాస్తుగ్రహ దోషాలు, ఇలా అన్నిటికీ ఒక కారణం ఉంటుంది. పిల్లలు తొందరగా ఏ చేయలేకపోవడం శని గ్రహం అనేది ఉంటుంది. హస్బెండ్ ఫ్యూచర్లో ఎదగలేకపోవడం, పిల్లలు అంత గ్రోత్ అవ్వకపోవడం, ఆడపిల్లలకి ఇంకెక్కువ పెళ్లి కాకపోవడం, శని అనేది ఒక చంద్రుడు, శని ఇవన్నీ ఒక కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఇలా ఉన్నప్పుడు మరి ఆ శని నుంచి బా వాళ్ళ బాధ నుంచి విముక్తి ఎలా పొందాలంటే మనకు ఒకే ఒక్క సొల్యూషన్ వెంకటేశ్వర స్వామి అనమాట. ఆ స్వామిని మనం దర్శించాలి. ఆ స్వామికి దీపం పిండి అనేది వెలిగించాలన్నమాట. ఎందుకు వెలిగించాలి? అలా వెలిగిస్తే ఏంటంటే దీపం పిండి ఉంటుంది కదండి, పిండి దీపం సారీ, వెలిగిస్తే పనుల్లో ఆటంకాలు తొలగుతాయన్నమాట. సకల కార్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. ఈ దీపారాధనతో గ్రహ దోషాలు, ఆర్థికారోగ్య సమస్యలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శనివారం రోజు ఈ దీపం వెలిగించడం వల్ల సాక్షాత్ శ్రీ మహావిష్ణువు రూపమైన శ్రీనివాసుని అనుగ్రహం కలుగుతుందని పండితులు కూడా చెబుతున్నారు. నారాయణుడి మంత్రోచ్చారణతో ఏడు వారాల పాటు ఇలా చేయాలని మనం సూచి I mean వాళ్ళు చెప్పారనమాట. శాస్త్రం ప్రకారం పిండి దీపం ఎలా తయారు చేయాలా ఎలా తయారు చేయాలా చేయాలి అనేది మీరు తెలుసుకోండి. పెద్దవాళ్ళని కూడా అడగండి మీకు తెలియనప్పుడు. Sorry for background noise video. Thank you for watching. See you again next video. Thank you.